హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వరదల బీభత్సానికి విజయవాడ మొత్తం నాశనం అయిపోయిందనే చెప్పాలి. చాలామంది ఆస్తి నష్టం, ఇంకా ప్రాణ నష్టం అయితే చాలానే జరిగిందనే చెప్పుకోవాలి. ఈ వీడియోస్ నాకు ఎలా వచ్చాయంటే, విజయవాడలో ఉంటున్న మా ఫ్రెండ్ అయితే నాకు షేర్ చేసింది. చూడు పావని, మా పరిస్థితి ఇలా అయిపోయింది అని చెప్పేసి. వాళ్ళు ఇంకా కొండల మీద ఉంటున్నారంట. కొండల మీద ఇల్లులు అది కట్టుకుంటారు కదా, వాళ్ళు కూడా అక్కడే ఉంటున్నారు. కాకపోతే ఏంటంటే ఈ వర్షానికి ఏంటంటే కొండలు నానిపోయి అక్కడి నుంచి రాళ్ళు కూడా పడిపోతున్నాయి పావని, చెట్లు పడిపోతున్నాయి. ఒక 8 మంది అయితే చనిపోయారు. ఐదు శవాలు అయితే మాకు కనిపించాయి. ఇంకా 3 అయితే ఇంకా కనిపించలేదు, అవి వెతుకుతున్నారు అని చెప్పేసి అయితే ఆ రోజు అలా చెప్పేసి నాకు వీడియోస్ అయితే పెట్టేసింది. నెక్స్ట్ డే నేను ఫోన్ చేస్తున్నాను, అయితే లిఫ్ట్ చేయట్లేదు. ఎందుకు అంటే ఈ వర్షాల కారణంగా వాళ్ళకి కరెంట్ అయితే లేదంటే, ఇంకా వాటర్ కూడా లేదంటే, చాలా అంటే చాలా కష్టంగా ఉంది పావని అని అయితే చెప్పింది. నేను అన్నాను, మరి నర్సీపట్నం వెళ్ళిపోవచ్చు కదా చక్కగా అని చెప్పేసి అయితే అన్నాను. ఇంకెలా వెళ్ళిపోతాము, ఇక్కడ వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు అని చెప్పేసి అయితే అన్నారు. నిజంగా చాలా బాధ అనిపించింది. ఇంకా వాటర్లో గేదెలు కూడా చాలా, ఒక మూడో నాలుగో అయితే నేను చూశాను పావని, గేదెలు కూడా కొట్టుకొని వెళ్ళిపోయాయి అని చెప్పేసి అది ఒకటి ఒకటి చెప్తుంటే నాకైతే చాలా బాధ అనిపించిందండి. నిజంగా ఇటువంటి పరిస్థితి అయితే ఎవరికి రాకూడదని అనుకుంటున్నాను. కానీ ఇప్పటికీ కూడా స్టిల్ వర్షాలు 2 డేస్ గ్యాప్ ఇచ్చిందో లేదో మళ్ళీ వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా వాళ్ళకి ఇప్పుడిప్పుడే వాటర్ వస్తుందంటే, ఇప్పుడిప్పుడే కరెంట్ అయితే వస్తుంది అని చెప్పేసి అయితే చెప్పింది. కానీ చాలామంది మాకు ఫుడ్ అయితే తీసుకొని వస్తున్నారు పావని, ఫుడ్ ఇంకా వాటర్ బాటిల్స్ ఇవన్నీ తీసుకొని వస్తున్నారు అని చెప్పింది. ఇంకేంటంటే గవర్నమెంట్ అయితే కంపల్సరీగా అయితే హెల్ప్ చేస్తుంది, ఎందుకంటే వాళ్ళ బాధ్యత కాబట్టి. గవర్నమెంట్తో పాటు ఇంకా చాలా స్వచ్ఛంద సంస్థలు, ఇంకేంటంటే చాలామంది యూట్యూబర్స్ చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. ముఖ్యంగా మన వైజాగ్ నుంచి అయితే వైజాగ్ లతక్క కూడా వెళ్ళారు. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. వైజాగ్ ఎక్కడ, విజయవాడ ఎక్కడ, ఇక్కడ నుంచి అయితే ఆవిడ అక్కడికి వెళ్ళి చాలా హెల్ప్ చేస్తున్నారు. సహాయం చేసే గుణం ఉండాలే కానీ దానికి డిస్టెన్స్తో ఇంక సంబంధం లేదని అయితే వైజాగ్లో మా లతక్క అని ఆవిడైతే నిరూపించారు. ఆవిడే కాకుండా చాలామంది హెల్ప్ చేస్తున్నారు. ఇంకా హీరోసు, ఇంకా చాలా పేరున్న ప్రతి ఒక్కరూ కూడా విజయవాడను అయితే ఆదుకుంటున్నారు. అందరికీ నిజంగా చాలా చాలా thanks అనే చెప్పుకోవాలి. నిజంగా విజయవాడ ప్రజలను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. నిజంగా కరెక్ట్గా చిన్నపిల్లలు, ఒక ఆవిడని చూస్తే మరీ పాపం ప్రెగ్నెంట్తో ఉంది. నిజంగా ఆవిడ సిచ్యువేషన్ తలుచుకుంటేనే భయమేస్తుంది. కొంచెం వాటర్ లెవెల్ తగ్గిన తర్వాత ఎవరింటికాలు కొంతమంది ఉంటారు కదా, మా ఇల్లు ఎలా ఉందో చూసుకోవాలని చెప్పేసి వాళ్ళైతే వాళ్ళ ఇంటికి వెళ్ళి చెక్ చేసుకుంటే వాళ్ళ ఇంట్లో పాములు, ఇంకా చెత్త చెదారం ఇవే ఉన్నాయంట. నా ఫ్రెండ్ అయితే అలా చెప్పింది. ఇప్పుడు చూస్తున్నారా ఈ మెట్లు, ఇవి కొండలపైన అవి ఇల్లు కట్టుకుంటారు కదా, వాళ్ళకి సంబంధించిన మెట్లు చూడండి. అక్కడి నుంచి వాటర్ ఎలా వస్తుందో. ఈ ప్లేస్లోనే మా ఫ్రెండ్ అయితే ఉంటున్నారు. ఇదన్నమాట విజయవాడ పరిస్థితి. మళ్ళీ విజయవాడకి మామూలు పరిస్థితి రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.